హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో అమెజాన్ అడవి గురించి కొన్ని రహస్యమైన విషయాలను చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. అమెజాన్ రైన్ ఫారెస్ట్ అనేది ప్రపంచంలో అతిపెద్ద తేమ వాతావరణ అడవి. ఇది దాదాపు డెబ్బై లక్షల చదరపు కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉంది. ఈ అడవి బ్రెజిల్, పెరు, కొలంబియా మొదలైన తొమ్మిది దేశాల్లో విస్తరించి ఉంది. దీనిని పృథ్వీ ఊపిరితిత్తులు అని పిలుస్తారు, ఎందుకంటే ఇది ప్రపంచ ఆక్సిజన్లో ఇరవై పర్సెంట్ ఉత్పత్తి చేస్తుంది. అమెజాన్ అడవిలో దాదాపు నలభై వేలకు పైగా మొక్కలు ఉన్నాయి. అలాగే నాలుగు వేలకు పైగా జంతువుల జాతులు, అలాగే ఇరవై ఐదు లక్షల ప్రాణులు ఉన్నాయి. ఈ అడవిలో జాగ్వార్, టూకాన్, పిరానా, ఇక ప్రపంచంలోనే అతిపెద్ద పామైన గ్రీన్ అనకొండ వంటి అరుదైన జంతువులు ఇక్కడే కనిపిస్తాయి. కొన్ని జంతువులు ఇంకా శాస్త్రీయంగా గుర్తించబడలేదు. అమెజాన్ నది ప్రపంచంలో రెండవ పొడవైన నది. దాని పొడవు దాదాపు ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లకు ఉంటుంది. దీనికి పదకొండు వందల ఉపనదులు ఉన్నాయి. ఈ అడవిలో సగటు ఉష్ణోగ్రత ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీ సెంటీగ్రేడ్ల వరకు ఉంటుంది. ఈ అడవిలో ఒక సంవత్సరంలో రెండు వందల రోజులు పైగా వర్షాలు పడతాయి. అమెజాన్ అడవిలో నాలుగు వందలకి పైగా గిరిజన తెగలు జీవిస్తున్నారు. వీరికి ఆధునిక ప్రపంచం గురించి చాలా తక్కువ సమాచారం ఉంటుంది. ఇక్కడి ప్రజలు మూలికలు, ప్రకృతి మూలాధారంగా జీవించేవారు. వీరు వన్యజీవ సంరక్షణకు అంకితంగా ఉంటారు. కొంతమంది వ్యవసాయం మరియు మాంసాహారం కోసం ఇక్కడున్న భూమిని సాగుకు మార్చుతున్నారు. ప్రతి నిమిషం ఈ అడవిలో ఒక ఫుట్బాల్ మైదానం అంతా నరకబడుతుంది. కొన్ని మానవ ముఠాలు ఎరువుల కోసం ఈ అడవిని తగలబెడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవైలో అమెజాన్ అగ్ని ప్రమాదాలతో ప్రపంచమంతా ఉలిక్కిపడింది. అలాగే కొందరి నివాస స్థలాల నష్టం వల్ల జంతువుల జీవితం ముప్పులో పడుతుంది. ఈ అడవిలో కార్బన్ డైఆక్సైడ్ నిల్వలు తగ్గిపోతున్నాయి. ఇది క్లైమేట్ చేంజ్కి కారణమవుతుంది. ఈ అడవిని రక్షించాల్సిన అవసరం మనందరి మీద ఉంది. ఈ అడవిలో మళ్ళీ మొక్కలు నాటడం, వన సంరక్షణ చట్టాలు తీసుకురావడం ప్రజల అవగాహన చాలా అవసరం. ఒక చెట్టు నాటిన అది భూమికి ఉపశమనం. మనం తినే ఆహారం, వాడే వస్తువుల ద్వారా కూడా ప్రకృతిని ప్రభావితం చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇది ఇవాటి మన వీడియో. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.